గుండె నొక్కావు జగన్ అన్న ఆయన ఈరోజు ఏ సిగ్గు శరం లేకుండా బయట తిరుగుతున్నాడమ్మా. కల్తీ లిక్కర్ దొరుకుతుండే మాట్లాడకుండా. సిగ్గు శరం ఏమైపోయింది దానికి? సిగ్గు శరం ఎక్కడ తాకట్టు పెట్టేశారా?
దానికి సిగ్గు శరం బాధ్యత నెరవేరుస్తున్నారు. లేదు ఏంటండి పవన్ కళ్యాణ్ గారిని
తాకట్టు పెట్టేశారా?
Right right, okay
ఆ సిగ్గు శరాన్ని
ఎట్టంటే మాట్లాడితే ఎట్లా?
okay okay.
ఎక్కడ తాకట్టు పెట్టారా?
సిగ్గు శరం ఏంటి?
Shekar
ఆ తాకట్టు పెట్టారా? ఆ సిగ్గు శరాన్ని,
ఏ సిగ్గు శరం ఉందని చెప్పి హత్యలు చేసిన వాళ్ళు
Shekar,
ఆ సిగ్గు శరాన్ని ఎక్కడ తాకట్టు పెట్టారమ్మా?
కూర్చోబెట్టుకున్నారు.
మద్యపాన నిషేధం చేస్తానన్నాడు,
సిగ్గు శరం ఉండాలండి,
ఎక్కడ తాకట్టు పెట్టారు
ఎక్కడ తిరుగుతున్నాడో
వాళ్ళకు ఉండాలి సిగ్గు శరం.
ఆ సిగ్గు శరాన్ని?
సిగ్గు లేకుండా అక్కడ పోయి అడుగు ఈ మాట.
చంపిన వాళ్ళు కూర్చోబెట్టుకున్నందుకు ఏం మాట్లాడుతా ఉన్నాడు?
ఈరోజు ఈ స్థాయిలో చచ్చిపోతా ఉండి ఎక్కడ తాకట్టు పెట్టాడు ఆ
మద్యపాన
మైక్
సిగ్గు శరం?
నిషేధం చేస్తానని
ఇచ్చారు కదా అని చెప్పి,
ఆ సిగ్గు శరం
చెప్పి సిగ్గు లేకుండా
మైక్
ఎక్కడ తాకట్టు పెట్టాడు
తిరుగుతున్నాడు.
ఇచ్చారు కదా అని చెప్పి
ఈరోజు?
అతన్ని అడుగు ఈ మాట,
ఎట్టబడితే అట్ట మాట్లాడుతా ఏంటి?
మాట్లాడు సార్.
అతన్ని అడుగు ఈ మాట.
మధ్యలో క్రాస్ టాక్ చేస్తే
wait wait
నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే క్రాస్ టాక్ కాదు,
మీరు చేసేది అదే,
wait wait.
క్రాస్ ఎటాక్ కూడా ఉంటుంది.
మీరు చేసేది అదే.
ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే క్రాస్ టాక్ కాదు, క్రాస్ ఎటాక్ కూడా ఉంటుంది.
PCR,
ఏళ్ళకి ఏమైనా నోట్లో ఏం పెట్టుకున్నాను?
wait,
ఆవిడ సిగ్గు శరం అన్నప్పుడు తప్పమ్మా, అప్పుడు ఎందుకే కామ్గా ఉన్నావు?
PCR,
ఏం మాట్లాడుతున్నావు
అప్పుడు సిగ్గు శరం అన్నప్పుడు ఆపుండాలి గాను తప్పమ్మా అలా అనకూడదు.
నువ్వు? ఆమె మాట్లాడిన దానికి పవన్ కళ్యాణ్ గారిని ఆపాదించడం కరెక్టేనా?
రాంగ్ అన్నప్పుడు కదా అప్పుడు అధికారం ఉండాలి, అప్పుడు అధికారం అనాలి.
నువ్వు ప్రతిదానికి పవన్ కళ్యాణ్, నీ స్థాయి ఎంత, నువ్వెంత?
ఏం చేసావయ్యా?
నువ్వు ప్రతిదానికి పవన్ కళ్యాణ్ గారిని, చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ గారిని మాట్లాడే స్థాయి కాదు నీది.
అప్పుడు ఏం చేసావు? అప్పుడు ఏం చేసావు? అప్పుడు ఏం చేసావు?
తప్పు చేసిన వాళ్ళు వెనకేసుకొచ్చే పార్టీ మీది, హత్య
ఏం చేసావు?
okay okay, wait wait wait.
చేసిన వాళ్ళు వెనకేసుకుని వచ్చిన మీరు పవన్ కళ్యాణ్ గురించి మాట్లాడే నైతిక హక్కు వీళ్ళకి ఎక్కడుందండి?
PCR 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 PCR, wait,
Pawan Kalyan గారి గురించి మాట్లాడే ఒప్పుకుంటారు?
PCR, wait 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 wait. Okay Shekar, Shekar పాయింట్లోకి రండి ప్లీజ్.
పాయింట్ లేనప్పుడు ఎటువంటి మాటలు మాట్లాడతారు?
వెయిట్, శేఖర్కి ఇవ్వండి, సింగిల్ ఫ్రేమ్ ఇవ్వండి, ఆయన సింగిల్ ఫ్రేమ్ ఇవ్వండి.
పాయింట్ లేనప్పుడు ఎటువంటి మాటలు మాట్లాడతారు?
సార్ విజయ్ కిరణ్ గారు, ఏళ్ళాక సిగ్గు శరం అన్నప్పుడు ఆకుండా ఉంటే ఇప్పుడు నీకు మాట్లాడే రైట్ ఉండేది.
Okay okay okay, wait.
YSR Congress party వాళ్ళని ఎన్ని తిట్టినా సంఖ్యలు ఎగరేసుకుంటాం, ఒక్క మాట మేమంటే ఎగిరేసి వస్తామంటే ఇక్కడ ఎవరు ఖాళీ కూర్చోలేరు.
సరే సరే, ఓకే ఓకే, శేఖర్ శేఖర్ పాయింట్లోకి రండి.
సార్ ఒక విషయం చెప్తున్నాను సార్, లిక్కర్ గురించి మాట్లాడే రైట్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి లేదు. రంగు నీళ్ళు కలిపి అమ్మేశారు సార్. మరి మేము ఒకటే మాట చెబుతున్నాం సార్, మేము జూన్ 4వ తారీఖున మేము ఓడిపోయాం సార్. వీళ్ళ కొత్త లిక్కర్ పాలసీ రావడానికి 6 నెలలు పాత లిక్కర్ పాలసీ, అవే డిస్టరీలు, అవే బ్రాండ్లు, అవే డిస్టరీలు మొత్తం అవే ఉన్నాయి సార్. మరి రంగు నీళ్ళు ఇవి, కల్తీ లిక్కర్ ఇది, ఇదైతే మొత్తం కూడా నకిలీ లిక్కర్ ఇదని ఒక్క బాటిల్ అయినా టెస్ట్ చేసి చూపించోదా? నేను పాయింట్ అడుగుతున్నా సార్, సోది చెప్పట్లా, నేను చూపించవచ్చు కదా సార్. లాస్ట్ మా గవర్నమెంట్ లో కూడా చెన్నై ల్యాబ్ ఇది కల్తీ లిక్కర్ అని చెప్పేసి ఒక లేఖ తీసుకొచ్చి ఎల్లో మీడియాలో కూర్చొని మాట్లాడారు సార్. కానీ అది మేము ఇచ్చింది కాదు అని చెప్పేసి చెన్నై ల్యాబే క్లియర్ గా చెప్పింది సార్. ఆ రోజు ఈ విధంగా తప్పుడు ప్రచారం చేశారు సార్. సార్ మేము మళ్ళీ అడుగుతున్నాను సార్,